ఒకటే ఒరలా రెండు కత్తులుంటాయా? ఒకటే జాగలా పాము ముంగిస ఉంటాయా? అట్లనే ఒకటే బోన్లా జింక పులి ఉంటాయా అని అడిగితే ఎవ్వలైనా ఉండయనే అంటారు. కానీ మేము ఉంచుతాం, ఉండేటట్టు చేస్తామని పెద్ద రిస్క్ చేసింది తెలంగాణ సేయి పార్టీ. ఏంది అర్థం కాలేదా? అయితే చూడు రిగి ముచ్చట. ఇక పోతాడు అగ పోతాడు, కారు పార్టీకెంచి ఇక జంప్ అవుతాడు అగ జంప్ అవుతాడు అని వచ్చిన ముచ్చట్లన్నీ నిజమైనాయి. రేవంత్ అన్న సేతుల మీదకెంచి Congress కండువ కప్పుకొని సేయి పార్టీకి సేకండ్ ఇచ్చిండు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాలన్న. కేసులతోటి భయపెట్టి గుంజుకున్నారని కొందరు అంటున్నారు గాని ఎందుకు పార్టీ ఫిరాయించిండో మహిపాలన్నకే తెలవాలే. ఇక చిత్రమేందంటే మంచిగున్న ఇంటిని కావల్చుకొని పొక్కిలు చేసుకున్నట్టు అయింది సేయి పార్టీ కథకిప్పుడు. ఇప్పటికే పటాన్చెరుల కాట సీనన్న నీలం మదన్న నడుమ మంచిగానే ఉన్నాయి పంచాదులు. ఇప్పుడు మహిపాలన్న సేరికతోటి గా పంచాదులు ఎక్కువ ఊడే తప్పితే తక్కువైతే కావు. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడే టికెట్ కోసం ఒకటే పార్టీలున్న కాట సీనన్న నీలం మదన్న మస్తుగానే పోటీ పడ్డారు. ఇక టికెట్ రాకపోయే వరకు ఏనుగు పార్టీలకు పోయిండు నీలం మధు. ఇక మంచి మెజార్టీతోటి గెలిచిండు కారు పార్టీకించి పోటీ చేసిన గూడెం మహిపాలన్న. ఇక ఎంపీ ఎలక్షన్లు వచ్చే వరకు మళ్ళా చెయ్యి పార్టీలకు వచ్చిండు నీలం మధు. ఎంపీ టికెట్ కోసం మళ్ళా పంచాది సురువైంది చెయ్యి పార్టీల నీలం మధు కాట సీనన్న నడుమ. కొస్సకు ఎంపీ టికెట్ మదన్నకే వచ్చే వరకు సపోర్టు చేయొద్దనుకున్నారు కాట సీనన్న వర్గం. మధు ఓట్లు చీల్చుడుతోటే ఓడిపోయినామని మనసులో పెట్టుకున్న కాట సీనన్న ఇంటామే కొండా సురేఖక్క ముంగటనే మస్తు గరమైంది నీలం మదన్న మీదికి. ఈ ఒకటే పార్టీలుండకుండా టికెట్ల కోసం తన్నుకుంటున్నారని కారు పార్టీలో ఉన్నప్పుడు మస్తు మల్కల మాటలన్నాడు గూడెం మహిపాలన్న. ఇక మరిప్పుడు గీ ముగ్గురు ఒకటే పార్టీలో ఉన్నారు. వేరే వేరే పార్టీలో ఉన్నప్పుడు ఎవల వర్గం వాళ్ళనుకున్నట్టే గిప్పుడు కూడా ఉంటది. నియోజకవర్గంలో ఆధిపత్యం కోసం పంచాదులైతే గిదంతా తెలిసి కూడా షెయి పార్టీకి సాహసం చేసిందంటే వాళ్ళకే తెలవాలే. ఇక చూడాలే ఒకటే ఓరలా మూడు కత్తులు ఎట్లుంటాయనేది.